హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో మా రాయలసీమ స్పెషల్ మసాలా గుడ్డు పులుసు. వేసేటివి తక్కువ పదార్థాలైనా చాలా రుచిగా ఉంటుందండి. చిక్కటి గ్రేవీతో రోటీలోకి కానీ చపాతీలోకి కానీ పుల్కా కానీ వేడివేడి అన్నంలో అయితే ఇంకా కమ్మగా ఉంటుంది. మరి ఈ రెసిపీ నేను ఎలా చేశానో మీకు అర్థం అవ్వాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, రండి వెళ్ళి మసాలా గుడ్డు పులుసు చేసేద్దాం. ఇప్పుడు కోడిగుడ్డు కారం పులుసుకి కావాల్సిన పదార్థాలు: ఉడికించి పెట్టుకున్న ఆరు గుడ్లు, ఒక చిన్న సైజు ఉసిరికాయ అంత చింతపండు గుజ్జు, కొద్దిగా కొత్తిమీర తరుగు, పెద్ద సైజు ఉల్లిపాయ తరుగు, ఒక పది పచ్చిమిర్చి చీలికలు, కట్ చేసిన రెండు పెద్ద సైజు టమాటాలు, ఒకటిన్నర టేబుల్ స్పూన్ కారం, టేబుల్ స్పూన్ ధనియాల పొడి, table spoon garam masala, table spoon అల్లం వెల్లుల్లి పేస్టు, ఒకటిన్నర table spoon salt, tea spoon పసుపు. ఇవే అండి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు రెసిపీ స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఇందులో పావు టీ స్పూన్ పసుపు, ఓ చిటికెడు సాల్టు. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న గుడ్లను వేసుకుందాం. ఈ కోడిగుడ్లని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పైన రంగు మారేంత వరకు వేపుకుందాం. కోడిగుడ్లని ఇలా వేపుకున్నాం కదా, ఇప్పుడు వీటిని పక్క పెట్టేసి ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఈ కర్రీకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అదనంగా వేసుకుంటేనే రుచిగా ఉంటుంది. మీరు ఒకవేళ తక్కువ తినే పాటైతే ఒక టేబుల్ స్పూన్ తగ్గించి వేసుకోండి. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు కట్ చేసుకున్న ఈ ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే పది పచ్చిమిర్చి చీలికలు, ఒక రెండు రెబ్బలు కరివేపాకు. ఈ ఉల్లిపాయల్ని రంగు మారేంత వరకు వేపుకుందాం. ఉల్లిపాయలు ఇలా రంగు మారాయి కదా, ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక టీ స్పూన్ పసుపు, ఒకటిన్నర టేబుల్ స్పూను ఉప్పు. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చి వాసన పోయేంత వరకు వేపుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగింది కదా, ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన రెండు మీడియం సైజు టమాటాలు, ఒకటిన్నర టేబుల్ స్పూన్ కారం, టేబుల్ స్పూన్ ధనియాల పొడి, టేబుల్ స్పూన్ గరం మసాలా. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని టమాటాలన్నీ మెత్తగా గుజ్జయ్యేంత వరకు ఉడికించుకుందాం.
చూశారు కదండి, టమాటాలన్నీ మెత్తగా ఉడికి గుజ్జుగా అయింది. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ చింతపండు పులుసును వేసుకుందాం. ఒక అర లీటర్ వాటర్ కూడా పోసుకుందాం. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు ఈ పులుసును ఉడికించుకుందాం. చూశారు కదండి, మన గ్రేవీ అంతా చిక్కబడి ఆయిల్ అంతా ఇలా పైకి వచ్చింది. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ కోడిగుడ్లను వేసుకుందాం. కోడిగుడ్లను వేసుకునేటప్పుడు కోడిగుడ్ల కొద్ది ఘాట్లు పెట్టి వేసుకుంటే ఆ పులుసు అంతా లోపలికి చొచ్చుకుపోయి తినేటప్పుడు చప్పగా లేకుండా గుడ్డు మంచి రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులో కొద్ది కొత్తిమీర తరుగు వేసుకుందాం. ఇలా వేసుకున్నాం కదా, ఒకసారి కలిపేసి మూత పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక మూడు నిమిషాలు ఉడికించుకుందాం. మూడు నిమిషాలు అయిపోయిందండి. చూశారు కదా, చిక్కటి గ్రేవీతో అసలు ఎంత ఎమ్మిగా ఉందో కోడిగుడ్డు పులుసు. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you.